అధికారులు ఎన్నికల సంఘం నియమావళి తప్పనిసరిగా అమలు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ రాహుల్ రాజ్ ఎన్నికల సంఘ నియమాలను తప్పనిసరిగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. శనివారం రాత్రి కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ నుండి ఆర్ఓలు, ఆర్డీఓలు, ఎంపీడీఓలు సెల్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సెల్ కాన్ఫరెన్స్ ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ఈరోజు రెండో ఫేజ్ ఎన్నికల విత్డ్రా ఉండడం వల్ల ఎన్నికల నియమావళి అనుసరించి సింబల్ అలాట్మెంట్ చేయాలని అధికారులను ఆదేశించారు. అభ్యర్థి యొక్క పేరు, అలాట్మెంట్ ఆర్డర్ ప్రకారం గుర్తులను కేటాయించాలన్నారు. ఫేజ్ 3 ఎన్నికల స్క్రూటినీ ఎన్నికల సంఘం నియమాల ప్రకారం చేపట్టాలని అధికారులను పిలుపునిచ్చారు. సెల్ కాన్ఫరెన్స్ జిల్లా పంచాయతీ అధికారి యాదయ్యతో పాటు ఎన్నికల అధికారులు అందరూ పాల్గొన్నారు. జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు దశలు ఉన్నందున చివరి ఎన్నికలు పూర్తయ్యేంత వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ నెల 11, 14, 17 తేదీల్లో జిల్లాలోని గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయని తెలిపారు. ఎన్నికల కోడ్ ఈ నెల 17వ తేదీ వరకు ఉంటుందని తెలిపారు.